వచ్చారా?
నానమ్మ ఇంటికాడికి వచ్చి ఏం చేస్తున్నావు కన్నా?
ఇల్లు కడుతుండు.
క్యాంప్ ఫైర్ పెట్టుతున్నా.
అవునా? ఫుల్ హ్యాపీయా? సంతోషమా?
కాదు, చికెన్ పెట్టలే ఇక్కడ.
ఆ.
కిచెన్.
చికెన్ చికెన్ ఇది.
అవునా, కిచెనా?
చికెన్.
చికెన్ చేస్తున్నావా? ఓహో.
ఫైర్ అవుతుంది స్టిక్.
ఉమ్.
ఇట్లా.
ఏం చేస్తున్నావు కన్నా? ఏడికి వచ్చినావు?
నాన్న ఇంటి కాడ ఉన్నా.
నానమ్మ ఇంటికాడ ఉన్నావా? ఆ. అయితే
వర్కర్స్ అందరు ఉన్నారు.
అవునా? వీళ్ళంతా వీళ్ళంతా చేస్తున్నారా?
అవును.
మీ తాత ఏడి మరి? మీ తాత
అది ఉన్నారు.
అటున్నాడా మీ తాత? అవునా? ఆ, ఇంకో తాత ఎక్కడున్నాడు? ఇంకో తాత నాకు కనబడతలేడు. ఓహో, అవునా? ఆ.
అదే వానికి లేకపోతే లీక్ అవుతుంది, అలకగా ఉన్నది.
అది రెండయ్యు రెండు తను ఆడుకుంటాడు వాడు పో.
ఇది బరువు ఉన్నది, ఏంది?
అరే ఇది ఇంకా బరువు ఉందిరా నాని.
ఇది అలకగా ఉంటుంది అక్క, ఇది బొంగు కదా, అదేమో తుమ్మ కట్టది, బరువు ఉంటుంది.
అలక ఉంటుందా? ఓ నిజంగా ఫైటింగ్ ఫైట్ మాస్టర్ లాగా. అరే వెరీ గుడ్, కొట్టు కొట్టు అది కొట్టు.
ఆ నుంచే ఆ నుంచే అట్లా.
ఆనంద గిట్లా. నువ్వు కూడా అట్లా రా, నువ్వు కూడా అట్లా పోజు పెట్టు కన్నా, నువ్వు కూడా అట్లా పోజు పెట్టురా.
అరే వాడిని అడిగితే నిల్చోబెట్టరా.
అటు పోరా, నువ్వు అటు పోరా, నువ్వు అటు పో. కన్నా కన్నా ఆ,
వానికి ముఖానికి ఎండ కొడుతుంది అటు పోతే.
ఆడు చిన్నోడు గెలుస్తాడో పెద్దోడు గెలుస్తారో గెలుస్తారో ఇద్దరు ఇద్దరు కొడుకులు ఆడుతున్నారు.
అరే బిట్టు పడేరా పడేరా.
ఆ, బిట్టు ఆ, ధృవ ధృవ విన్ అయింది ఇప్పటికైతే. టూ మార్క్స్ త్రీ మార్క్స్ వచ్చినాయి ధృవకు. ఆడిన నీలమవుతాడు బిట్టుగాడు. అరే
కొట్టాలి, ఆడే కొట్టాలి. అదే.
వెరీ గుడ్, మళ్ళా మళ్ళా ఒకసారి హైఫై రా కన్నా, హైఫై ఒకసారి ఇయ్యు.
చాలు ఇక, చాలు ఇక,
అరే చెప్పులు వేసుకోలేదు రా బిట్టు వాడు.
చెప్పలేదు రాయి.
అవి మళ్ళీ ఇప్పిండు చెప్పులు. వానికి ఎందుకో చెప్పులు ఇప్పుడు చిటి చిటి పెడుతున్నాయి, ఇప్పుతా ఉన్నాడు.
చాలు ఇక, చాలు బేటా. కదా ఏమైనా కానీ
కన్నా ఏం కన్నా అయితే
ఆ బల్ల హాల్ పడుతుంది కదా, గీడేసి ఇంట్లో మొత్తం
ఎందుకు వచ్చిర్రండి మీరు వీడికి?
బల్ల గీడేసుకున్నాడు, గీడేసుకున్నాడు బల్ల.
ప- ఇవన్నీ చేస్తానికా ఇష్టమా నీకు ఇట్లా?
కాదు.
ఈ దర్వాజ పక్క పట్ట ఇక్కడ బల్ల వేసుకున్నాడు ఇట్లా.
ఆ?
మస్తు బాగుంటుంది ఇక్కడ.
అగో చూడు ఏం చేస్తున్నాడు మా ధృవ ఇక్కడ.
వీడి దాకా స్లాబ్ వస్తుంది కదా ఎట్లాగో.
ఎంత మంచిగా ఇప్పటిదా ఇప్పటి వరకు మా బిట్టునాన్నతోనే ఆడుకున్నాడు, మంచిగా ఫైటింగ్ చేసిండు, వీడే విన్ అయ్యిండు.
ఇప్పుడు గోడల ఫోటో తీసుకోవడానికి వచ్చినప్పుడు అడగాలి మేడం.
వన్ కట్
గోడల ఫోటో తీసుకోవడానికి వచ్చినప్పుడు అడగాలి.
<laughs> చాకీ, ఓ చాకీ, చేతులు కడుక్కుంటున్నావా? ఎటు ఏం తేవడానికి ఉన్నాయా చూడుపో, అందులో ఏమన్నా ఉంటే తెచ్చుకపో. వెళ్ళు.